రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన హబక్కూకు వ్రాసిన గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రవక్త అయినటువంటి హబక్కూకు చేస్తున్నటువంటి ప్రార్థన, మరి దేవుడు తన జనులు చేసినటువంటి కార్యములను బట్టి, ఘోరమైన హేయ క్రియలను బట్టి వారిని శిక్షిస్తూ ఉన్నప్పుడు, వారిని అన్యజనుల చేతికి అప్పగిస్తూ ఉన్నప్పుడు తిరిగి ప్రవక్తలు దేవుని కోసము వేడుకొనుట, మరలా దేవుడు కరుణ చూపుట అనేది పాత నిబంధన కాలంలో మనము చూసి ఉన్నాము. అదే విధముగా ఇక్కడ కూడా మనము చూసినట్లయితే ప్రవక్త తన యొక్క దేశమును గురించి ప్రార్థన చేయుచున్నాడు. దేశము నాశనము కాకుండా తప్పించమని దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? దేవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. ఎందుకంటే ఎప్పుడూ ఒకే రీతిన ఏ పని కూడా ఉండదు, ఏది శాశ్వతముగా నిలిచిపోయి ఉండదు అని ప్రవక్త గ్రహించాడు. కాబట్టి సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యాన్ని నూతనపరచు అంటే ప్రస్తుతము ఉగ్రత మా మీద ఉన్నది, కానీ సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచి ఆ ఉగ్రతను తీసివేయి, ప్రేమను కురిపించు అని ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడు. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము అంటున్నాడు. అంటే రోజులు గడిచే కొద్దీ మా యొక్క స్థితిగతులను మార్చు, మా ప్రస్తుత పరిస్థితిని మార్చు, మాకున్నటువంటి కఠినమైనటువంటి స్థితిని మార్చు అని దేవునికి మొరపెట్టుచున్నాడు. అదేవిధముగా కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని కూడా చెప్తున్నాడు. అంటే దేవుడు కోపించినా సరే ప్రేమ చూపుటలో మాత్రము ఎడతెగక ఉంటాడు అని ప్రవక్త గ్రహించి ఉన్నాడు. నిజమే, మన యొక్క దుష్ట కార్యములను బట్టి, దుష్ట ప్రవర్తనను బట్టి, చెడు నడతను బట్టి, ఆయన నామమునకు అవమానం కలిగించిన దానిని బట్టి ఆయన కోపిస్తాడు. అయితే తల్లి వలె తండ్రి వలె మనలను ఆదరించే దేవుడు కాబట్టి ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. ఆ శిక్షలో కూడా మనము మార్పు నొందాలి అని కోరుకునే దేవుడే తప్పిస్తే మనము నాశనం అయిపోయాలని కోరుకునేవాడు ఎంత మాత్రమూ కాదు. ఆ శిక్ష ద్వారా, శిక్ష వచ్చినప్పుడు నీవు నీ మనస్సును మార్చుకొని ఆయన వైపు మళ్ళుకొని ఆయన ఎదుట పశ్చాత్తాపము నుండి కన్నీరు విడిచి ప్రార్థన చేసినట్లయితే వెంటనే తన యొక్క ఉగ్రతను జాలిగా మార్చుకోగలిగినటువంటి శక్తివంతమైనటువంటి దేవుడు మనకు ఉన్నాడు. అందుకే ప్రవక్త కూడా ఆ విషయాన్ని గ్రహించాడు కాబట్టే ఈ రీతిగా ప్రార్థన చేయగలుగుతున్నాడు. కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అంటున్నాడు. నీవు కోపిస్తే కోపించావు గాని నీకున్నటువంటి ప్రేమను, నీ బిడ్డల పట్ల నీకున్నటువంటి కరుణను ఒక్కసారి జ్ఞాపకము చేసుకోమని ప్రవక్త బతిమాలుచున్నాడు. మరి ఈ రీతిగా ప్రార్థన చేస్తే దేవుడు వినకుండా ఉంటాడా? దేవుడు మన ప్రార్థనలన్నీ ఆలకిస్తున్నాడు అని మనము గ్రహించాము కదా. కాబట్టి మనము కూడా ఈ రీతిగా మన పరిస్థితులు తారుమారు అయినప్పుడు, మన యొక్క చెడు నడతల వల్ల మనము లేని పరిస్థితులు, కాని పరిస్థితుల్లో చిక్కుకుపోయినప్పుడు దేవునికి ప్రార్థించవచ్చు. దేవుని యొక్క కోపము, ఉగ్రత ఒకవేళ మన మీద ఉన్నా, మనకు అన్ని పరిస్థితులు వ్యతిరేకంగా మారుతున్నా సరే దేవుని ఎదుట పశ్చాత్తాపము నొందితే, పశ్చాత్తాపమును మించినటువంటి ప్రాయశ్చిత్తము దేవుని ఎదుట ఏదీ లేదు. కాబట్టి తప్పనిసరిగా ఆయన కరుణ చూపుతాడు, కృప చూపిస్తాడు. నీ యొక్క దోషము నిమిత్తము వచ్చేటువంటి శిక్ష నీవు భరించలేనిదిగా ఉందేమో, కానీ అది నీవు సులువుగా దాటివేసేలాగా శిక్ష అయితే విధిస్తాడు, కానీ ఆ శిక్ష సులువుగా నీవు దాటివేసేలాగా ఆయనే కృప చూపిస్తాడు. తల్లిదండ్రులు బిడ్డలు తప్పు చేసినప్పుడు శిక్షించినా సరే వారికి తిండి పెట్టడం మానివేస్తారా? మానివేయరు కదా. వారిని పోషించడం మానివేస్తారా? మానివేయరు కదా. వారికి ఆపద సంభవిస్తే కాపాడకుండా మానివేస్తారా? మానివేయరు కదా. మరి తల్లిదండ్రుల లాంటి ప్రేమ కంటే అత్యధికమైనటువంటి ప్రేమను కలిగి ఉన్నటువంటి మన దేవుడు మనలను కూడా విడిచిపెట్టడు. కాబట్టి మనము ఆయన వైపు తిరగాలి. ఆయనను విసర్జించి వ్యర్థమైన కార్యములు చేశాము కదా, మరి ఆయన యొద్దకు వచ్చి మరి పశ్చాత్తాపం నుండి మారు మనస్సు, క్షమాపణ కోరుకున్నట్లయితే తప్పనిసరిగా ఆయన మనలను క్షమిస్తాడు. సంవత్సరములు జరుగుచుండగా కార్యములు నూతన పరుస్తాడు. సంవత్సరములు జరుగుచుండగా మనము వాటిని గుర్తుపట్టగలుగుతాము. ఆయన కోపంతోనే వాత్సల్యమును కూడా మనము పొందుకోగలుగుతాము. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా బలము నుండి మనమందరము కూడా దేవుని యొద్దకే మల్లుకుందాము, దేవునికే ప్రార్థన చేద్దాం. కృపా సత్య సంపూర్ణుడా, మిక్కిలి వాత్సల్యత చూపించే మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. నీ యొక్క ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని ఇప్పటివరకు భద్రపరిచి కాపాడి సజీవుల లెక్కలో ఉంచినందులకై నీకే స్తోత్రములు. ప్రతి క్షణము కూడా నీవు మమ్మల్ని దృష్టించుచూ ఉన్నావు. మా జీవితములను అద్భుత రీతిగా నడిపిస్తూనే ఉన్నావు. దానంతటిని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లించుకొంచున్నాము. తండ్రి, ఈ దినము నీవిచ్చినటువంటి వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. మేమందరము కూడా నరమాత్రులమే. మేము చేసినటువంటి పాపములను బట్టి, దోషములను బట్టి, చెడు నడతలను బట్టి నీవు కోపించుట న్యాయమే. అయితే మేము నీ బిడ్డలము కాబట్టి, నీవు మా పరమ తండ్రివి కాబట్టి నీ యొద్దకు మాత్రమే మేము తిరిగి రాగలము, నీ యొద్ద మాత్రమే క్షమాపణ వేడుకోగలము. కాబట్టి తండ్రి, నీ యొద్దకే వచ్చుచున్నాము, పశ్చాత్తాపపడుచున్నాము. ఈ దినము ఈ వాక్యము వింటున్న ఏ ఒక్క బిడ్డ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎంత కృంగిపోయినా సరే నీ యొద్దకే తిరిగి మల్లు కొనుచున్నారు. కాబట్టి నీవు నీ యొక్క ఉగ్రతను కాక, నీ కోపమును కాక వాత్సల్యతను మాత్రమే మా మీద కురిపించవలసిందిగా వేడుకొనుచున్నాము. ఎందుకంటే నీ యొక్క ఉగ్రతను భరించుట మానవ మాత్రులమైనటువంటి మాకు అసలు సాధ్యమే కాదు. కాబట్టి మమ్మల్ని కరుణించి మా మీద నీ యొక్క ప్రేమను కురిపించు, నీ వాత్సల్యతను జ్ఞాపకము చేసుకో. నీ దయతో మేము ఉగ్రతలో కాకుండా, నాశనములో కాకుండా నీ యొక్క ప్రేమలో ఎదిగేటట్లు, ఆశీర్వదింపబడేటట్లు, ప్రతి విధమైనటువంటి బంధకముల నుంచి విడిపింపబడి స్వతంత్రమైన జీవితాలను, విజయవంతమైన జీవితాలను, నీకిష్టపూర్వకమైన నీ చిత్తానుసారమైన జీవితాలను జీవించటానికి మాకు నేర్పించండి, సహాయం దయచేయండి. మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.